స్వామీజీ, మేము చలనచిత్ర పరిశ్రమలో పైకొస్తాము చెప్పండి స్వామీజీ.
మీరు రైటర్సా?
కాదు, ఫైటర్స్.
ఫైటర్సా?
ఫైటర్స్ అంటే జీవన సమరంలో సక్సెస్ కోసం ఫైట్ చేస్తున్న వాళ్ళం స్వామీజీ.
ఓహో, అర్థమైంది. మీ కుడి చేత్తో చెరో వెంట్రుక పీక్ ఇవ్వండి. జరిగింది, జరుగుతున్నది, జరగబోయేది మొత్తం చెప్పేస్తా.
ఓకే, ఒక్కటి కూడా లేదుగా.
లేవు.
నావి కాదు, మీవి. పీక్ ఇవ్వండి.
ఓ అబ్బా, ఎన్ని వచ్చినాయో.
అబ్బా, తలస్నానం చేసి ఎంతకాలమైంది?
One week.
వెంట్రుకలు తిన్నగా ఉన్నాయంటే బుద్ధులు వంకరగా ఉంటాయని శాస్త్రం ఘోషిస్తుంది. కానీ
అయ్యో నా స్వామి,
స్వామి
చాలా బాగుందయ్యా. అది ఇప్పటికి అర్థమైంది బ్రహ్మాండంగా.
ఏంటి స్వామి ఏమైనా కనపడుతుందా?
ఈ రైట్ ఇది నీది కదా?
అవును.
ఈ లెఫ్ట్ నాది.
నువ్వాగు, నీకు ప్రతిభ లేదు కానీ యోగం ఉంది.
ఆహా,
నువ్వు క్యాసెట్లు చూసి కథలో కాకమ్మ కబుర్లు చెప్పి సినిమా డైరెక్టర్ అవుతావు. అగో, ఈ లెఫ్ట్ ఇది నీది కదా?
నాది నాది.
నువ్వు సంగీతం గురించి ఏమీ తెలియని నిరక్షర కుక్షివి, అయినా మ్యూజిక్ డైరెక్టర్ అవుతావు.
ఆహా స్వామి, ఎంత మంచోడు స్వామి, ఎంత మంచోడు.
ఇదిగా మీరిద్దరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, బ్రతకడం కోసం చావడం, చావడం కోసం బ్రతకడం అనేది మీ ఇద్దరి జాతకాల్లో ఖచ్చితంగా రాసిపెట్టుంది.
ఏంటి?
వెళ్ళండి, షో చెయ్యండి, కబుర్లు చెప్పండి.
No, come on, come that side.
Yes sir.
ఆహా ఆహా.
Sir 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 రండి రండి సార్, రండి రండి. ఆయనే సార్ డైరెక్టర్ సత్యపండు.
ఇక్కడి నుంచి ఇలా ప్యాన్ చేసుకుని ఇలా ముందుకెళ్ళి దింపేస్తే సరిపోదు.
వారిని.
ఒక దాసనారాయణరావు, ఒక రాఘవేంద్ర, ఒక రాంగోపాల్ వర్మ, ఒక వివి వినాయకు, వీళ్ళు నలుగురు కలిపితే ఆయన ఒక్కడు.
ఆహా,
ఆయన పెట్టి యాంగిల్ అని తెలిసిపోతుంది కదా. రండి రండి చెప్తాను, రండి.
ఈ రష్యన్ యాంగిల్ అయితే ఓహో, నో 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 నో. ఎవరండి మీరు?
నా పేరు శ్రీనండి.
ఆహా,
సిటీలో అన్న పేరు చెప్తే హడల్.
ఇక్కడ ఎందుకులేరా, అదే మీతో చిన్న విషయం మాట్లాడదామని.
నా దగ్గరికి ఎందుకు వచ్చారు?
చెప్పు చెప్పు చెప్పు.
ఏం లేదండి, శ్రీను గారు మీ డైరెక్షన్లో ఒక సినిమా చేద్దాం అంటున్నారు. అయిపోయి
బుద్ధుందా నీకు? నాయుడు గారికి ఏం సమాధానం చెప్తాను రా నేను? దత్తు గారికి ఏం సమాధానం చెప్తాను రా?
నేను మాడతాను.
దాసరి గారికి ఏం సమాధానం చెప్తాను రా?
అదే సార్,
నువ్వు ఒక టెక్నీషియన్ కదా, కామన్ సెన్స్ ఉందా నీకు?
అదే సార్, అవన్నీ పెద్ద ప్రాజెక్టులు, ఈయనదేమో చిన్న ప్రాజెక్టు. మీరు ఏదైనా చేస్తే వాళ్ళకేమో ఇది వస్తుంది, మనకేమో ఇది వస్తుంది. రావా చెప్పవా?
వస్తున్నా వస్తున్నా వస్తున్నా. ఏదో చిన్నవాడా సార్, మీ అంత రేంజ్ కాకపోయినా మీ ఫ్యామిలీలో ఒక మెంబర్ అనుకుని ఈ చిన్న హెల్ప్ చేయండి sir please.
Okay okay okay, సెంటిమెంట్తో పడేస్తున్నారయ్యా.
అది
ఏమిటో నువ్వు నాకు బాగా నచ్చావు, నువ్వంటే చాలా ఇష్టం. సడన్ గా నీ మీద ఎందుకో ప్రేమ పుట్టుకొచ్చిందయ్యా. కాకపోతే చిరంజీవి నన్ను కేకేసి ఏరా నా సినిమా డైరెక్టర్ చేయకుండా ఎవరికో కొత్త చేస్తున్నట్టు ఏం సమాధానం చెప్పేది?
మీరు భలే వాళ్ళు సార్, మీరు చెప్తే కాదంటారండి.
అంతేనంటావా?
మరి
అడ్వాన్స్ అడ్వాన్స్ కొట్టు.
ఇస్తున్నా ఇస్తున్నా ఇస్తున్నా.
తొందరగా ఇయ్యన్నా, మళ్ళీ మనసు మారిపోద్ది.
ఇస్తున్నారా? ఇదిగో సార్.
నాకు ఇస్తావా? వాడికి వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో, నా కళ్ళ ముందు కనపడకూడదు.
నువ్వు వెళ్ళి మాట
రండి రండి.
సార్ నా బట్టలు ఇవ్వండి సార్. షూటింగ్ మధ్యలో బాత్రూమ్ కని బయటకు వస్తే నా కోటు నా టోపీ లాక్కొని ఈ ఫైల్స్ నా చేతికిచ్చారు. నా బట్టలు ఇవ్వండి సార్, అవతల నా వేషం పోతుంది.
ఇదిగో ఇది కూడా తీసుకో, టోపీ ఇదిగో. వెళ్ళు
వెళ్ళిపో.
Thanks, ఇప్పటికైనా వదిలేరు.
ఈయన తీసే సినిమాలు నువ్వే మెయిన్ విలన్, వెళ్ళిపో.
పిచ్చోళ్ళు పడిపోయారు.
Yes, I am a practical man. నా నా వాయిస్లా ఉంది ఎవరది? నేనే నీ అంతరాత్మని. ఎక్కడి నుంచి? రామోజీ ఫిల్మ్ సిటీ నుంచి. Dirty film. నీలాంటి పనికి మారిన పరమ సన్నాసికి అంతరాత్మనైనందుకు సిగ్గుపడుతున్నా. అంతరాత్మ అంతరాత్మలా ఉండు, అర్ధాంగిలా చెలరేగిపోయావంటే నొక్కేస్తాను. <laughs> ప్రస్తుతం నేను అక్కడ లేను. లేవా? మరెక్కడున్నావు? ఇన్ని సినిమాలు చూస్తున్నావు, అంతరాత్మ ఎక్కడుంటుందో తెలీదా? చెత్త వెధవా. అద్దం ముందుకు రారా. Correct, coming. ఏంటి ఎంత చండాలంగా ఉన్నావు? నీ అంతరాత్మను కదా, ఎంతకంటే అందం ఎక్కడి నుంచి వస్తుంది? అవును, కాలేజీలో ఆ కుర్రాడు తప్పు చేయలేదని నిజమే చెప్తున్నాడని నీకు తెలుసు, కానీ నువ్వు లేదని బుకాయిస్తున్నావు. Yes, I'm a practical man. నీ పెండాకుడు మ్యాన్. నువ్వు ప్రాక్టికల్ మ్యాన్ అయితే ప్రాక్టికల్ గానే ప్రూవ్ చేయొచ్చు కదా. Very good idea. కానీ ఎలా? ఏముంది, నీ పెళ్ళాన్ని పిలువు. అమ్మో, ఈ ప్రయోగాలన్నీ ఆమె మీద చెయ్యి, ప్రాక్టికల్ గా ప్రూవ్ చేయి.
వద్దు, వచ్చిందంటే నన్ను తినేస్తుంది.
అయితే నేను పిలుస్తా.
వద్దు, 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 ప్లీజ్ పిలవద్దు, నేను పారిపోతాను.
అమ్మా కనకదుర్గా, కాత్యాయని, అన్నపూర్ణ, ఒక్కసారి ఇలా రామ్మా. వేధవా, నాతో పెట్టుకోకు.
ఆగండి, ఏంటా అరుపులు?
మొబైల్ కిచెన్తో సహా వచ్చేసావా? ముప్పొద్దులా సుష్టిగా తింటావు. కనకదుర్గ, పొద్దున్నే టిఫిను, మధ్యాహ్నం మంచింగ్, రాత్రికి పాలు పళ్ళు, ఇలా నువ్వు తినేస్తుంటే నిన్ను మేపడానికి నేను కాలేజీలో కుర్చీలు బెంచీలు అమ్ముకోవాలి బ్లాక్లో.
ఈ మ్యాటర్ చెప్పడానికి పిలిచారా?
చెప్పడానికి కాదు పిలిచింది, చెయ్యడానికి. వెనక్కి తిరుగు. ఇది డబుల్ మీనింగ్ డైలాగ్ కదే, చిన్న ప్రయోగం చేయాలి.
వయసులో ఆ యోగం లేదు కానీ ఈ వయసులో ప్రయోగం కూడాను.
చిచ్చి, అది కాదు. సరే, డైరెక్ట్గా పాయింట్కి వస్తాను. నువ్వు వెనక్కి తిరిగితే నీ వీపు మీద ఒక చేమేస్తాను, తప్పన ఒకటి ఇచ్చుకుంటాను. చేమ పోతే వాడు కరెక్టు, పరువు పోతే నేను కరెక్ట్. నువ్వు నవ్వకు, ఇక్కడిదెక్కడే మర్చిపో.
ఆ సింహాద్రి సినిమా చూసినట్టున్నావు చూడు. పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే కాళ్ళు విరగ్గొట్టి పొయ్యిలో పెట్టి నీళ్లు కాచుకుంటా, జాగ్రత్త. నువ్వు రారా.
<laughs> పరువు పోయింది కాబట్టి నేనే correct. I'm a practical man.
ఏంటా వాగుడు?
నేను కాదు, నా అంతరాత్మ.
आप कौन है?
సుందరి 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 మీట్ మీట్. సుందరిని కలవాలరా బాబు.
वार्डन से परमिशन लेकर आना है, जाओ जाओ।
వామ్మో, పెద్ద యమకింకడులా ఉన్నాడే. వెనక నుంచి గోడ దూకెళ్ళడం బెటర్. బాయ్. అమ్మా, చిన్నప్పుడు ఎక్కిన గోడలు ఇప్పుడు గుర్తుకొస్తున్నాయి.
అమ్మ నా కలజోడు. ఓ అమ్మో
సుందరి, మీ అక్క ఎక్కడికి వెళ్ళింది?
ఇవాళ హాలిడే కదా, వాళ్ళ ఫ్రెండ్ని కలవటానికి వెళ్ళుంటుంది.
అమ్మో, ఇప్పుడు నా కలజోడు ఎక్కడని వెతకను? దేవుడా, నీదే భారం, గోడ దూకేస్తున్నా. నీటిలో పడ్డానంటే. Hello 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 hello, ఏంటి రీసౌండ్ ఇంత చండాలంగా ఉంది?
Hello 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 hello. చుప్, ఏ రీసౌండ్ నహీ ఔర్ ఏక్ సౌండ్. మనము ఇప్పుడు నూతిలో ఉన్నాం. నీది పేరు?
విజయ్ అండి, మీ పేరు?
మేరా కహానీ బహుత్ బడా హై. నాది పేరు యూసఫ్ ఖాన్, దావూద్ ఇబ్రహీం మనిషిని.
వామ్మో, నమస్తే సార్, గుడ్ మార్నింగ్.
ఎందుకు నూతిలో దాక్కుంటున్నావు? పోలీస్ ప్రాబ్లమా?
లేదు sir, cell cell phone problem.
Hello
Hello Sundari గారు, నేను సెల్ ఫోన్ విజయ్ని. మీ గురించి వచ్చి వాచ్మెన్ కంటపడకుండా వద్దామని గోడెక్కి దూకి కాంపౌండ్ లో ఉన్న నూతిలో పడ్డా.
what, మా కాంపౌండ్లో ఉన్న నూతులు పడ్డావా?
అవును, అక్కడి నుంచే మాట్లాడుతున్నాను. మీరు వెంటనే వచ్చి హెల్ప్ చేసి నన్ను బయటికి తీయకపోతే ఈ కప్పలు కాళ్ళు పీకు తినేటట్టున్నారు.
అలాగా, ఇప్పుడే మా ఫ్రెండ్స్ అందరినీ తీసుకుని వస్తాను. పదవే పద.
ఏంటి మీది వాళ్ళు వస్తున్నారా? నేను ఇక్కడ ఉన్నట్టు పైకి పోయే వరకు చెప్పొద్దు, అసలే పోలీస్ ప్రాబ్లం. ఆ ఫోన్ ఇట్టాయి, ఫోన్ చేయాలి. హలో ఇబ్రహీం భాయ్, ఆదా బర్సే कैसा है? काम खत्म कर दिया, ट्रेन में बम लगा दिया, पुलिस मेरे पीछे पड़े हैं।
నాయనా,
తొందరగా రండి.
ఇది వాళ్ళు వస్తున్నట్టున్నారు, తీసుకో.
అలాగే. సుందరి, నూతిలో పడ్డవాడు ఎలాగుంటాడు?
హలో విజయ్ గారు, ఎలా ఉన్నారు?
అలాగే ఉన్నాను. త్వరగా బయటికి లాగండి.
త్వరగా దింపండి. ఇంకా కిందకి.
ఇంకా రావాలి కిందకి.
ఆ లాగండి,
అమ్మా లాగండి, జాగ్రత్త
గట్టిగా లాగండి.
జాగ్రత్త, త్వరగా జాగ్రత్త.
ఎంత బరువు ఉన్నాడేంటి? నీళ్ళు ఎక్కువ తాగేసినట్టున్నాడే, గట్టిగా లాగండి.
అరే నూతులో ఇద్దరున్నారేంటి?
మెల్లగా. నిజంగానే నీళ్లు తాగేసినట్టున్నాడే.
అవునే, గట్టిగా నొక్కవే. గట్టిగా నొక్కండమ్మా.
ఓకే అండి, thanks. ఇంకెప్పుడు మీ హాస్టల్కి రాను.